అందరికీ నమస్తే అండి. Welcome to Bhaskar Photon Education Hub. So ఈ వీడియో అయితే మనం ఈ RGUKT సెట్ కౌన్సిలింగ్లో ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోని దీని గురించి చేశాము. సో ఇప్పుడు ఏంటంటే ఈ ఫీజు డీటెయిల్స్ మనం ఎంత ఎంత తీసుకెళ్ళాలి, ఎంత అమౌంట్ తీసుకెళ్ళాలి అనే దాని గురించి ఇక్కడ చూడాలి. ఎందుకంటే మీకు నాలుగో తారీఖు నుంచి మీకు లెవెన్త్ వరకు మీకు కౌన్సిలింగ్స్ అయితే డేట్స్ ఇచ్చారు మీ ర్యాంక్ని బట్టి. సో ఫీజు అమౌంట్ ఎంత తీసుకెళ్ళాలి అనేది మనం చూస్తే ఇక్కడ చూడండి, అమౌంట్ అనేది ఎంత తీసుకెళ్ళాలి అంటే మీకు fifteen hundred rupees registration fee ఉంది, పదహైదు వందల రూపాయలు. ఎస్సీ ఎస్టీలకి అయితే వెయ్యి రూపాయలు అనమాట. కాషన్ డిపాజిట్ రెండు వేల రూపాయలు ఉందన్నమాట. సో మనకు అలాంటప్పుడు టోటల్గా ఎంత అవుతుందంటే మూడు వేల ఐదు వందల రూపాయలు మీరు ఇనిషియల్గా అయితే కట్టాల్సి ఉంటుంది. ఓకే, అంటే ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉంటారో లేదా అలాంటి వాళ్ళైతే కాలేజ్లో మీకు ట్యూషన్ ఫీజు అనేది రియంబర్స్మెంట్ అవ్వదు కాబట్టి సో మీరైతే మనకు టోటల్ అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. Say forty five thousand plus ఈ అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. బట్ ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాకుండా మీకు మీకు యాక్చువల్గా మీ ఇన్కమ్ అనేది, పేరెంట్స్ ఇన్కమ్ అనేది మనకు ఇంతకుముందు చెప్పుకున్నట్టు సే వన్ ల్యాక్ బిలో కానీ లేదంటే టూ ల్యాక్ బిలో కానీ, అంటే డిపెండ్స్ ఆన్ కేటగిరీ వైజ్ మనము సే పెట్టుకున్నప్పుడు వాళ్ళకైతే రియంబర్స్మెంట్ అనేది ఉండదు. So tuition fee reimbursement so వాళ్ళకైతే సే వేరే అమౌంట్ అనేది కట్టుకోవాలి. బట్ మోస్ట్లీ ఏంటంటే ప్రజెంట్ మోస్ట్లీ ఇక్కడ స్టూడెంట్స్కి ఏంటంటే మనకు ఈ మూడు వేలు అలాగే మూడు వేల ఐదు వందలు, ఎస్సీ ఎస్టీస్ అయితే మూడు వేలు, అలాగే మిగిలిన వాళ్ళు అయితే మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే మనకు ఈ ఫీజు అయితే కట్టాల్సి ఉంటుంది అనేది ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇంకా ఒక ఇంపార్టెంట్ పాయింట్స్ మీరు నోట్ చేసుకోవాల్సింది ఒకటి ఫీజు డీటెయిల్స్. సో రెండోది ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూడండి seventh point, candidates who wish to claim reservation under B C, S C, S T, E W S categories need to produce relevant category certificate. So మీరు కేటగిరీ సర్టిఫికేట్ అంటే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే at the time of counselling ఖచ్చితంగా ప్రొడ్యూస్ చేయాలి. ఒకవేళ అది మీరు ప్రొడ్యూస్ చేయలేకపోతే మరి మీకు సీట్ అనేది ఇవ్వడ ఇవ్వబడదు అనమాట. కాబట్టి మీరు ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు ఖచ్చితంగా తీసుకు తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డు కూడా తీసుకెళ్ళండి, ఎందుకంటే ఆధార్ కార్డు అనేది మీ రేషన్ కార్డు ఇలాంటివన్నీ అయితే యూస్ఫుల్ అయితే అవుతాయి. అలాగే ఫొటోస్ కూడా తీసుకెళ్ళండి. సో అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ సో ఎవరైతే ఇప్పుడు ఈ స్పెషల్ కేటగిరీస్ వాళ్ళకైతే సపరేట్గా తర్వాత అయితే మీకు సీట్లు అనేది అలొకేట్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే ముందే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది కాబట్టి. సో తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ ఈ ఫోర్త్ పాయింట్ చూడండి. ఫోర్త్ పాయింట్లో ఏమన్నారంటే seats will be allotted based on the available reported candidates at the time of seat allotment. So మీరు సీట్ అలాట్మెంట్కి మీకు చెప్పినటువంటి ర్యాంక్ని బట్టి మీరు ఖచ్చితంగా ఆ పర్టికులర్ టైంలోనే వెళ్ళాలి. ఒకవేళ మీరు అలా కాకుండా మీరు వేరే టైంలో వెళ్ళి మళ్ళీ మాకు సీట్ కావాలి అంటే మీరు లేట్గా రిపోర్ట్ చేశారు కాబట్టి మీ సీట్ వేరే వాళ్ళకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దయచేసి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ ఫోర్త్ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో మీరు పర్టికులర్ టైంలో మీకు ఏ టైం మీకు మిమ్మల్ని ఎప్పుడు రమ్మనంటే ఆ డేట్లో ఆ పర్టికులర్ సెషన్లో మార్నింగ్ సెషన్, ఆఫ్టర్నూన్ సెషన్, ఆ సెషన్లో అయితే మీరు ఖచ్చితంగా వెళ్ళాలి. కానీ ఇంకొక పాయింట్ ఏంటంటే ఒకవేళ ర్యాంక్స్ అనేవి ఇప్పుడు మీ ర్యాంక్ అనేది నాలుగు వేల కంటే ఎక్కువ ఉందనుకోండి, సో అలాంటప్పుడు మీరు చూసుకోవచ్చు. అంటే ఆల్రెడీ ఏమన్నారంటే ఇక్కడ candidates are advised to visit the university website. రెగ్యులర్గా వెబ్సైట్ మీరు వెబ్సైట్లో చెక్ చేసుకుంటాలి, ఎందుకంటే అక్కడ కేటగిరీ వైజ్ మీకు సీట్స్ ఉన్నాయా లేదా అనేది డైలీ బేసిస్ మీకైతే ఇన్ఫార్మ్ చేస్తారనేది మెన్షన్ చేయడం జరిగింది అనమాట. ఈవెన్ మేము మనం కూడా ఒక వీడియోస్ అయితే ఇస్తాము daily base, but safe side మీరు అయితే ఖచ్చితంగా చెక్ చేసుకుంటూ ఉండండి. ఓకే, ఇదండి విషయం. సో ఇంకోటి ఏంటంటే ఎవరైతే కౌన్సిలింగ్కి వచ్చినా వచ్చిన వాళ్ళందరికీ సీట్లు ఇస్తారంటే అది మనం కరెక్ట్గా చెప్పలేం. ఓకే, అది డిపెండ్స్ ఆన్ నంబర్ ఆఫ్ వ్యాకెన్సీస్ని బట్టి ఉంటుంది. కాబట్టి బట్ ఏంటంటే ఒక ఫస్ట్ ఫేజ్లోనే మనకు మొత్తం కౌన్సిలింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇది ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. కాబట్టి మీకేంటంటే సీట్లు కొంతమందికి ముందే వస్తాయి, బట్ కొంతమందికి మిగిలిన వాళ్ళు సే మీకున్నటువంటి కేటగిరీస్ మీకున్నటువంటి స్పెషల్ దీన్ని బట్టి మిగిలిన వాళ్ళు కూడా సీట్లు అయితే వస్తాయి. బట్ అలా నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేయట్లేదు. బట్ మీరు మీరు వెబ్సైట్లో చెక్ చేసుకొని మీకు ఉన్నటువంటి అవైలబిలిటీని బట్టి మీరు ఆ పర్టికులర్ డేట్స్లో వెళ్తే మీకు ఖచ్చితంగా సీట్లు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో నేనైతే యాక్చువల్గా వీడియోస్ అయితే నెక్స్ట్ వీడియోస్ ఇస్తున్నాను. అంటే ఏది సేఫ్ జోను, ఏ ర్యాంక్ వరకు మీకు సీట్లు అనేవి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియో అయితే ఇస్తాను. బట్ బట్ మీరు కూడా ఏంటంటే మీకు వెబ్సైట్ని అయితే డీటెయిల్ చెక్ చేసుకోండి. మీకు ఏమైనా సర్టిఫికెట్స్ లేకపోతే ఆల్రెడీ మీకు కావాల్సిన సర్టిఫికెట్స్ అన్నీ కూడా మీరు చూసుకోండి.